ఓకే, చెప్పండి, మీ కో యాక్టర్స్ నమ్రత వాళ్ళ సిస్టర్ కూడా చేశారు కదా, శిల్పా శిరోద్కర్, వీళ్ళు వీళ్ళందరి గురించి ఒకసారి.
యా, శిల్పా గారి శిల్పా గారు, సోనాక్షి సిన్హా, they are playing very important roles ఈ సినిమాలో.
ఉమ్. ఉమ్.
శిల్పా గారు ఏంటంటే, నేను ఎప్పుడో ఒక సినిమా చేశాను, బ్రహ్మ అనే ఒక సినిమా చేశాను హీరోయిన్.
అవును అవును, హీరోయిన్.
సో అక్కడికి ఇక్కడికి performance wise it's completely different.
అవును.
దీనికి needs a different level of performance.
ఉమ్. Um.
And in fact నాది సోనాక్షి తర్వాత శిల్పా గారి role will be will stand out in the film.
okay.
So ఫస్ట్లో ఇలా ప్రపోజ్ చేసినప్పుడు శిల్పా గారిది I was like చేయగలరా, Because it's చాలా కమిటెడ్గా చేయాలి.
ఉమ్. ఉమ్. అవును.
కానీ తన పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత she's done a terrific job.
ఉమ్.
ఈ సినిమా తర్వాత she'll get many many roles.
ఉమ్.
చాలా hard hitting kind of character అది, చాలా లౌడ్గా ఉండే క్యారెక్టరు.
ఉమ్. ఉమ్.
It's physically కూడా చాలా డిమాండింగ్ ఈ రోల్కి, చాలా అరుపులు ఉంటాయి, బ్రెత్ హోల్డ్ చేయాలి.
ఉమ్.
సో చాలా బాగా చేశారు ఆవిడ.
ఉమ్.
And it surprise everybody, రేపు ఆడియన్స్ని కూడా.
okay.
అండ్ సోనాక్షి ఎవ్రీబడి నోస్, అంటే చాలా మంచి పర్ఫార్మరు.
అవును.
అండ్ వన్ బిగ్ అడ్వాంటేజెస్ అంటే మా సౌత్ అమ్మాయి లాగానే ఉంటారు, నార్త్ ఇండియన్ అమ్మాయి లాగా కనిపించరు.
ఉమ్. ఉమ్.
సో తన పర్ఫార్మెన్స్ కూడా, స్క్రీన్ ప్రెజెన్స్ కానీ చాలా బాగా చేశారు.
ఉమ్.
ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మన ట్రైలర్లో చూసింది చాలా వరకు తను లౌడ్గా అరవడం ఉంటాయి, బట్ సినిమాలో మీరు చూస్తే కొన్ని ప్లేసెస్లో there'll be very subtle performance.
అరవై అవును.
Just ఇలా చూస్తూనే దెల్ బీ లైక్ చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది.
ఉమ్.
సో అలాంటి యాక్టర్స్ that's a sign ఏంటంటే మంచి యాక్టర్ అని చెప్పి.
అవును, మంచి యాక్టర్.
ఓ లౌడ్గా చేయాల్సిన అవసరం లేదు, కెమెరా ఉందని పట్టించుకోకుండా జస్ట్ ప్లెజెంట్ సటిల్ పర్ఫార్మెన్స్తో కూడా ఒక పవర్ఫుల్ ఇంపాక్ట్ ఇచ్చే పర్ఫార్మెన్స్ చేశారు.
ఉమ్. ఉమ్.
అండ్ యా, తనైతే ఈ ఈ ఈ రోల్కి యాప్ట్ చెప్పాలంటే.
ఓకే.
మేము చాలా పేర్లు అనుకున్నాం ఫస్ట్లో.
ఉమ్.
I'm happy that those things didn't work out and she's done this. Already ఒక powerful character and good performers వస్తే ఇంకా ఎలివేట్ చేస్తారు, and that's what she's done ఈ సినిమాకి.
Powerful character. um.